గతంలో మనము ఒక దేవాలయం ఉంది కదా, ఏదైతే అర్ధనారీశ్వర దేవాలయం ఉందో హైదరాబాద్లో, ఆ దేవాలయంలో ఉన్నటువంటి ఆవిడ ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ, నేను వెళ్ళి ఈ రజోదోషం ఉంటే కూడాను నేను రజస్వల సమయంలో కూడాను వెళ్ళి నేను పూజాధికాలు అభిషేకాలు ఇత్యాదులన్నీ కూడా నిర్వర్తిస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే దాని మీద మనం ఒక వీడియో చేసాం. ఇస్తే చాలామంది కామెంట్ అడిగేది ఏమిటి అంటే, నాకు పర్సనల్గా చాలామంది కామెంట్ పెట్టారు. ఏమిటి అది అంటే, అసలు మీరు ఒక మాట అన్నారు ఆ వీడియోలో, ఈ రజస్వల అనేటటువంటిది స్త్రీకి ఒక వరము అన్న మాట అన్నారు. అసలు ఏ విధంగా వరము స్త్రీకి, ఇది మహిళకి రజస్వల, ఈ రజోదోషం అనేటటువంటిది, రజస్వల అనేటటువంటిది స్త్రీకి వరమా శాపమా? అయితే స్త్రీకి అసలు ఇది రజస్వల అనేటటువంటిది ఎలా వచ్చింది అని అంటే, దీనికి ఒక కథ ఉంది. కథే కాదండి, వాస్తవంగా జరిగినటువంటిది ఇది. యజుర్వేదం బ్రాహ్మణంలో మనకి ఇది కనబడుతుంది. ఏ విధంగా అనంటే, మనకి మన ఇంటి పురోహితుల వారు, మనకి గురువులు ఇలా ఉంటారు కదా, అలాగే దేవతలకి గురువు ఎవరనగానే మనకి తెలుస్తుంది బృహస్పతి అని. అయితే అంతకు క్రితం ఎవరుండేవారు అనంటే విశ్వరూపుడు, త్వష్ట ప్రజాపతి యొక్క కుమారుడైనటువంటి విశ్వరూపుడు అనేటటువంటి వారు దేవతలకి గురువుగా, దేవగురువుగా ఉండేవారు అనమాట. ఆ విధంగా వారు అంతా కూడా వీరిని ఎవరినైతే ఈ విశ్వరూపుణ్ణి దేవగురువుగా నియమించాలి అనుకున్నప్పుడు దేవతల్లో కొందరు సరే అని, కొందరు వద్దు అని చెప్పడం జరిగింది. అప్పుడు నారదాది వారు అందరూ, ఇతరులు అందరూ కూడా కొందరు, ఆయన మరి రాక్షసులకి మేనల్లుడు కదా, ఏదైతే ఈ అవిష్ ఉంటుందో దీ భాగాన్ని తీసుకొని వెళ్ళి అటు రాక్షసులకు పంచుతాడేమో అనే అనుమానము, అటు రాక్షసులకు మాత్రమే మంచి చేస్తారేమో, దేవతలకి చెడు చేస్తారేమో, మంచి చేయడే చేయరేమో అనేటటువంటి అనుమానము ఇత్యాదులన్నీ కూడాను భిన్నాభిప్రాయాలు అక్కడ వ్యక్తమయ్యాయి. అయితే నారదులు వారు అందరూ చెప్పినటువంటి మాట ఏమిటంటే, బ్రహ్మగారు అందరూ చెప్పినటువంటి మాట, లేదు వీరిని విశ్వరూపుణ్ణి మనము నియమిద్దాము, కానీ మనము ఒక కంట కనిపెడుతూ జాగ్రత్తగా ఉండాము అనుకునేటటువంటి మాట అనుకున్నారు. ఆ విధంగా రోజులు సాగుతున్నాయి. సాగుతున్న తరుణంలో ఈ విశ్వరూపుడు ఏం చేస్తాడు అంటే, ఈ అవిసి భాగం ఏదైతే ఉందో దీన్ని తీసుకెళ్ళి కొంత భాగాన్ని రాక్షసులకు ఇవ్వటం జరుగుతోంది. ఎందుకు ఇస్తున్నాడయ్యా అంటే, ఈయన రాక్షసులకి మేనల్లుడు, అందుకు కానీ విశ్వరూపుడు కొంత భాగాన్ని తీసుకొని వెళ్ళి రాక్షసులకు ఇవ్వటం జరుగుతుంది. దీన్ని చూసినటువంటి ఇంద్రుడు, మరి అక్కడ పదవి ఉంది కదా ఇంద్రుడికి, మరి ఇంద్రుడు మరి అన్నీ గమనించాలి కదా. మనకి రాష్ట్రంలో రాజులు మంత్రులు ఎలా ఉంటారో అదేవిధంగా మరి దేవతలకి ఇంద్రుడు రాజు కదా. మరి ఇంద్రుడు మొత్తాన్ని గమనించి ఇంతటి ద్రోహం చేస్తావా అని చెప్పి వధిస్తాడట.
వధిస్తారు ఇంద్రుడు. ఎవరిని? విశ్వరూపుణ్ణి వధిస్తారు, అంటే హతమార్చేస్తారు, చంపేస్తారు అన్నమాట. అప్పుడు ఇంద్రుడికి ఏమైంది? బ్రహ్మహత్యా పాతకం అనేటటువంటిది అంటుకుంది. ఈ బ్రహ్మహత్యా పాతకం ఏదైతే ఉందో అది లోకరక్షణ కోసం చేసినటువంటిదే ఇది. అంటే లోకంలో ఇప్పుడు ఏదైతే హవిస్సు ఉందో ఆ హవిస్సు భాగం అంతా కూడాను రాక్షసులకు వెళ్ళిందంటే వాళ్ళంతా కూడా దుర్వినియోగం చేస్తారు, అటు దేవతలకు ఉందంటే కనుక సద్వినియోగం అవుతుంది. ఈ హవిస్సు ఏదైతే ఉందో దీని ద్వారా వర్షాలు పడటము, వర్షాలు పడి పంటలు పండటము, అంతా లోకమంతా కూడా అటు దేవతలు ఇటు మానవులు అందరూ కూడాను సుభిక్షంగా ఉంటారు కదా. అటువంటి పరిస్థితుల్లో మరి ఈ హవిస్సు భాగాన్ని తీసుకొని వెళ్ళిపోయి ఇస్తున్నాడు కదా, అప్పుడు ఇంతటి ప్రమాదకరంగా ఉంటుంది అని చెప్పి లోకరక్షణ కోసం మాత్రమే ఇంద్రుడు ఈ విశ్వరూపుణ్ణి హతమార్చడం జరిగింది, చంపేయటం జరిగింది. సరే, మరి వధించాడు విశ్వరూపుడుని మరి ఇంద్రుడు. మరి అయినా కానీ బ్రహ్మహత్యా పాతకం అనేటటువంటిది ఉంది కదా అంటే, మరి నువ్వు లోక సంరక్షణ కోసం చేసావు కదయ్యా, అందుకు కాను మేము నీకు ఏదైతే మళ్ళా నువ్వు ఆ ఇంద్ర పదవిలో కూర్చోవాలంటే నీకేదైతే ఈ ఈ పాతకం అంటుకుందో బ్రహ్మహత్యా పాతకం అనేటటువంటిది, దాన్ని కడుక్కుంటే కానీ మరల నువ్వు అక్కడ యథాస్థానానికి వెళ్ళటానికి వీల్లేదు కదా మరి అని అన్నారు అందరూ. అప్పుడు ఆయనకున్నటువంటి ఆ బ్రహ్మహత్యా పాతకాన్ని అంతటినీ కూడాను తీసుకోవాలంటే మరి ఎవరన్నా తీసుకోవాలి కదా అంటే, అప్పుడు నలుగురు ముందుకొచ్చారట. నేల భూమాత, అదేవిధంగా చెట్లు వృక్షాలు, అదేవిధంగా నీరు గంగ, ఇట్లా జలం అన్నమాట, నదులు, ఈ విధంగా. తర్వాత ఇంకొకళ్ళు ఎవరు నాలుగంటే స్త్రీ, స్త్రీలు ముందుకొచ్చారు. ఈ నలుగురు కూడాను ముందుకొచ్చారట. ఈ బ్రహ్మహత్యా పాతకాన్ని మొత్తం కూడా మేము తీసుకుంటాము, నాలుగు భాగాలుగా ఇట్లా మేము తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగిందట. భూమికి మరి బ్రహ్మహత్యా పాతకం ద్వారా ఏం జరిగిందయ్యా అని అంటే, కొన్ని భూములు చూడండి, మీరు ఎంత ఇది చేసినా కానీ అక్కడ పంటలు పండవు, వాటిని ఏమంటారు, బీడు భూములు అని అంటారు కదా. ఆ బీడు భూముల్లో యజ్ఞయాగాది క్రతువులు చేయకూడదు. ఎప్పుడైతే మనం యజ్ఞయాగాది క్రతువులు చేస్తామో అక్కడ భూమినంతా కూడా దున్నాలి. దున్నితే అంటే ఎప్పుడైతే మనకి ఫలానికి పనికొస్తుందో, అంటే వ్యవసాయానికి పనికొస్తుందో దాన్ని మాత్రమే యజ్ఞయాగాది క్రతువులకి వాడతారు. ఈ బీడు భూముల్లో యజ్ఞయాగాది క్రతువులు చేయకూడదు. ఆ విధంగా భూమికి ఈ బ్రహ్మహత్యా పాతకం అంటుకుంది. కానీ అదేవిధంగా ఈ బ్రహ్మహత్యా పాతకం అంటుకున్న సమయంలో బ్రహ్మహత్యా పాతకం ఇది కొంత శాపం ఈ విధంగా తీసుకున్నారు. అలా విధ అదే విధంగా కొన్ని వరాలు కూడా అందుకున్నారు వీళ్ళ నలుగురు కూడాను. ఆ వరం ఏమిటయ్యా భూమికి అని అంటే, ఎక్కడైతే తవ్వుతారో తవ్విన దాన్ని మళ్ళా పూడ్చుకునేటటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి, మనం మొట్టి మట్టి తవ్వి గుంట తీస్తామండి, మళ్ళీ ఆ గుంటను మనం ఏం చేస్తాము, పూడ్చేస్తాం. పూడిస్తే చక్కగా పూడ్చుకుపోతుంది కదా, ఆ విధంగా అనమాట. అంటే భూమికి ఈ వరం ఈ విధంగా శాపము, ఈ విధంగా వరము అనేటటువంటిది ఉంది. ఆ తర్వాత వృక్షాలు, చెట్లు, ఆ చెట్లను కనుక మనం చూస్తే చెట్ల దగ్గర మొదట్లో నుంచి మనకు జిగురు బంక అంటారు చూసారా, అది వస్తుందన్నమాట. అదంతా కూడా బ్రహ్మహత్యా పాతకము, దాన్ని వినియోగించకూడదు అని చెప్తారు. అట్లాగే మరి దానికి చెట్లకి ఇచ్చినటువంటి, వృక్షాలకి ఇచ్చినటువంటి వరం ఏమిటయ్యా అని అంటే, ఎక్కడైతే చెట్లు నరకబడతాయో తిరిగి అక్కడ నుంచి మళ్ళా చిగురించేటటువంటి ఇది ఉంది అని చెప్పి ఈ విధంగా వరాన్ని ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత నీరు, నీరు ఏదైతే ఉందో ఆ నీటిలో వచ్చేటటువంటి నురగ ఉంది చూసారా, అది అంతా కూడా బ్రహ్మహత్యా పాతకము, అది శాపము. మరి వరం ఏమిటయ్యా అని అంటే, నీటికి ఏముంది శక్తి, ఊరేటటువంటి శక్తి ఉంది కదా, అది నీటికి ఇవ్వబడినటువంటి వరము. ఇక స్త్రీ విషయానికి వచ్చేసరికి ఆ మూడు రోజులు కూడాను రజోదోషం అనేటటువంటిది, రజస్వల అనేటటువంటిది ఉంటుంది అని చెప్పి ఆ బ్రహ్మహత్యా పాతకాన్ని వీరు తీసుకున్నారు ఈ మూడు రోజులు కూడా. అందుకని మహిళ చేసినటువంటి దాన్ని ఏదైతే ఆ మూడు రోజులు ఇబ్బందిలో ఉన్నటువంటి వారికి విశ్రాంతి మాత్రమే ఇవ్వాలి, అంతేకాని వారి చేతి మీద చేసినటువంటి వంటలు కానీ అలాంటివి తినటం కానీ, దేవతా కార్యక్రమాలు కానీ, పితృదేవతల కార్యక్రమాలు కానీ ఇత్యాదులన్నీ కూడాను, శుభకార్యాలు కానీ ఇత్యాదులు ఏమీ కూడాను చేయకూడదు. ఎందుకంటే బ్రహ్మహత్యా పథకాన్ని తీసుకున్నారు కదా, అందుకని. అయితే మరి స్త్రీకి ఇచ్చినటువంటి వరం ఏమిటంటే మనకి తెలుసు, సంతానోత్పత్తి అనేటటువంటి వరాన్ని స్త్రీ పొందటం జరిగింది. అంటే ఇంతటి భూమాత, ఇంతటి నీరు, ఇంతటి వృక్షము ఎటువంటివైతే ఉన్నాయో ఈ పంచభూతాలు, వాటితో సమానంగా స్త్రీకి కూడాను పెద్దపీట వేయటం జరిగింది. కానీ ఈ విషయం తెలియక చాలామంది పక్కదోవన పట్టేటటువంటి పరిస్థితి ఉంది. అనవసరమైనటువంటి అపోహలకు పోయి ఆడవాళ్ళని చిన్న చూపు చూస్తున్నారని, అదేవిధంగా వారిని అనవసరమైనటువంటి మార్గాలకు పోనిచ్చి వారి అనారోగ్యానికి కూడాను హేతువులు అవుతున్నాయి అన్నమాట. అందుకని ఇందుకు ఇందుకు గాను స్త్రీకి ఉండేటటువంటిది శాపం ఆ విధంగా రజస్సుల అనేటటువంటిది బ్రహ్మహత్య పాతకం ఆ మూడు రోజులు ఉంటుంది అని. ఆ తర్వాత ఆవిడకి వరం ఏమిటయ్యా అంటే సంతానోత్పత్తి. అది అది అంటే మాతృత్వం అనేటటువంటిది ఎంత గొప్పదైనటువంటి వరం అండి. దాన్ని మనం స్వీకరించాలి. దాన్ని స్వీకరించకుండా రజస్సుల అనేటటువంటిది శాపము, రజస్సుల అనేటటువంటిది ఏమీ లేదు అని చెప్తున్నారు. ఇక్కడ ఇంకొక మాట మనందరికీ కూడా ప్రశ్న అనేటటువంటిది కలుగుతుంది. అవునండి, ఇది ఎప్పుడో జరిగిందని చెప్తున్నారు, మీరు యజుర్వేదంలో జరిగింది అంటున్నారు, బ్రాహ్మణంలో ఉంది, ఇవన్నీ చెప్తున్నారు, బాగానే ఉంది. అయితే ఇంద్రుడు చెప్పినటువంటిది ఎప్పుడుదో ఉంది, అయిపోయి ఉంటుంది కదా అని అంటే, మీరు ఈనాటికి కూడా మనం గమనిస్తే మరి బీడు భూములు ఉన్నాయి, అదేవిధంగా పంట ఇచ్చేటటువంటి భూమి ఉంది కదా, ఏదైతే గొయ్యి తవ్వుతా మళ్ళీ పూడే పూడేటటువంటి పరిస్థితి, పూడ్చుకునే పరిస్థితి ఉంది ఒకటి. ఇంకా రెండవది, వృక్షాలను చూస్తే దాంట్లో నుంచి జిగురు బంక అనేటటువంటిది వస్తుంది. అదేవిధంగా మనం ఏదైతే కొట్టేస్తామో తిరిగి అక్కడ వృక్షం మళ్ళీ చిగురించే పరిస్థితి ఉంది. అదేవిధంగా నీరు చూడండి, నీటిలో కూడా చూస్తే నీటి బుడగలు ఏదైతే నురగ ఉందో ఆ నురగ ఉంది. అదేవిధంగా నీటి జలం అనేటటువంటిది ఊరేటటువంటిది ఉంది, అవునా? వీటన్నిటి కూడా మరి ఆడవారికి కూడా మనకి ప్రత్యక్షంగా కనపడుతూనే ఉన్నది ఈ రజస్సులు అనేటటువంటిది. మూడు రోజులు ఈ ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి. ఆ తర్వాత ఆమెకి మాతృత్వం అనేటటువంటిది ఉన్నది. అంటే మీరు అడగచ్చు నన్ను, ఇవన్నీ కనబడుతున్నాయి కానీ ఇప్పటికీ మరి పురాణాల్లో చెప్పింది పాటించాలి పాటించాలని అండి. ఎందుకని అంటే చూడండి, ఇప్పుడు ఇంద్రుడు ఎవరంటే మనకు సూర్యనారాయణమూర్తే ఇంద్రుడు, ప్రత్యక్షంగా సూర్యనారాయణమూర్తే మనకి ఇంద్రుడు. అందుకనే మనకి నాలుగో రోజు స్నానం అయ్యేటప్పుడు కూడా ఏం చెప్తారు, సూర్యోదయం అయిన తర్వాత చేయమని చెప్తారు. సూర్యోదయానికి పూర్వము నాలుగో రోజు స్నానం ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. చేసేటప్పుడు కూడా ఏం చెప్తారు, ముట్టువాళ్ళు ముట్టువాళ్ళు తాకిన పాపం, బ్రాహ్మడు భోంచేస్తుంటే చూసిన పాపం, పుల్ల విరిచిన పాపం, కట్టె విరిచిన పాపం, ఆకాశంలో పక్షులు పారుతుంటే చూసిన పాపం, నేల మీద చీమలు పాకుతుంటే చూసిన పాపం, పసిపాపం చూసిన పాపం, పాలకుండను చూసిన పాపం, తులసి చూసిన పాపం, తాకిన పాపం, తెలిసి చేసిన పాపం, తెలియక చేసిన పాపం, అన్ని పాప అన్ని పాపాలను పోగొట్టి నన్ను పునీతురాలిని చేయ సూర్యనారాయణమూర్తి అని చెప్పి ఏడు సార్లు మనం పోసుకుంటాం కదా. దాని యొక్క అర్థం ఇదే అనమాట. అంటే ఇప్పుడు ప్రత్యక్షంగా ఏదైతే ఇంద్ర ఇంద్రుడు అని అనుకున్నామో ఇంద్రుడు సూర్యనారాయణుడుగానే ఇప్పుడు మనకి లోకంలో ప్రత్యక్షంగా కనపడుతున్నాడు కదా. కాబట్టి మనం చేసేటటువంటి ఈ దోషము అనేటటువంటి మా మాట ఎందుకన్నారంటే, ఈ రజస్సుల విషయంలో మూడు రోజులు కనుక ఎవరైతే నియమాలు పాటిస్తారో వారికి ఆరోగ్యపరంగా కూడా మిగతా ఇరవై ఏడు రోజులు హాయిగా ఉంటారనమాట. దాన్ని మనం గ్రహించాలి. ఇప్పుడు ఎప్పుడూ కూడాను మహిళకి, స్త్రీకి సనాతన ధర్మం, హైందవ ధర్మం, హిందూ ధర్మం పెద్దపీట వేసింది, అందులో అనుమానం ఏమీ లేదు.